2019లో వివేకా హత్య కుట్రను నిఘా వర్గాలు పసిగట్టలేకపోయాయన్న చంద్రబాబు జగన్ కుట్రల పట్ల అప్రమత్తంగా ఉండాలని పార్టీ నేతలకు సూచించారు. ఈ నెలాఖరులోగా నామినేటెడ్ పదవుల భర్తీ చేయనున్నట్లు సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. ఎమ్మెల్యేలతో పాటు తిరిగేవారికి కాకుండా పార్టీ కోసం పనిచేసిన వారికే పదవులని తేల్చి చెప్పారు. ఎంపీలు, ఎమ్మెల్యేల మధ్య గ్రూపులను సహించబోనని హెచ్చరించారు. ఇప్పుడున్న తెలుగుదేశం ఎమ్మెల్యేలు, ఎంపీలంతా మళ్లీ గెలిచి రావాలని, ఆ దిశగా ఇప్పటి నుంచే పనిచేయాలన్నారు.
వచ్చే ఎన్నికల్లో టికెట్టు దక్కాలంటే ఇప్పటి నుంచే అందరి పనితీరులో మార్పు రావాలని సీఎం చంద్రబాబు తెలుగుదేశం ఎమ్మెల్యేలకు స్పష్టం చేశారు. ప్రభుత్వ కార్యక్రమాల అమల్లో భాగస్వాములు కావాలని సూచించారు. త్వరలో ఎమ్మెల్యేలతో ముఖాముఖి నిర్వహిస్తానని తెలిపారు. కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేలు అవగాహన పెంచుకోవడంతో పాటు మళ్లీ గెలవాలనుకుంటే ప్రతిష్టను పెంచుకోవాలన్నారు. బహిరంగంగా మాట్లాడేటప్పుడు నోటిని అదుపులో పెట్టుకుని మాట్లాడాలని హితవు పలికారు. చిన్న పొరపాటు మాట్లాడినా విపక్ష సభ్యులు అవకాశంగా తీసుకుని పార్టీకి అంటగడతారని అన్నారు. అసెంబ్లీ కమిటీ హాల్లో టీడీపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీ సమావేశంలో సీఎం పాల్గొని వారికి దిశానిర్దేశం చేశారు. పార్టీనే ప్రధానమని పటిష్టంపై దృష్టి పెట్టారన్న చంద్రబాబు వదిలేస్తే ఉపేక్షించేది లేదని స్పష్టం చేశారు. అందరి పనితీరుపై ఎప్పటికప్పుడు నివేదికలు తెప్పిస్తున్నారన్నారు. అసెంబ్లీ జరుగుతున్నప్పుడు ఎమ్మెల్యేలు సభలో ఉండాల్సిందేనని, ఏ ఎమ్మెల్యే ఎంతసేపు ఉన్నారో త్వరలో స్క్రీన్పై చూపిస్తామన్నారు. మంత్రులు, ఎంపీలతో ఆయా జిల్లాల ఎమ్మెల్యేలు కలిసి వచ్చి అభివృద్ధిపై తనతో చర్చించవచ్చునని సూచించారు. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు త్వరలో సాంస్కృతిక కార్యక్రమాలు, క్రీడలు నిర్వహిస్తామని వెల్లడించారు. ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు అండగా నిలబడాలన్నారు. అప్పుడప్పుడు ఎమ్మెల్యేలు, ఎంపీలు అన్న క్యాంటీన్లకు వెళ్లాలని ఆదేశించారు. ఎండాకాలం నీటి సమస్య లేకుండా చూడాలన్నారు. ఈ నెలాఖరులోగా నామినేటెడ్ పదవులు, మహానాడు నాటికి పార్టీ కమిటీల నియామకం పూర్తి చేస్తామన్నారు. గత పాలకులు వారి ప్రాణాల్ని తీస్తున్నా, వేధించినా, కేసులు బనాయించినా పార్టీతోనే ఉన్నారని, అలాంటి కార్యకర్తల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపైనా ఉందని నేతలకు వివరించారు. పార్టీకి బీసీలు వెన్నెముక్కగా నిలిచారని, అందుకే ఎస్టీ, ఎస్సీలతో పాటు బీసీలకు ఇంటి నిర్మాణానికి 50,000 అదనంగా ఇవ్వబోతున్నట్లు ప్రకటించారు. దీనికి 2,000 కోట్లు అదనంగా ఖర్చవుతుందని అధికారులు చెప్పగా ఎంతైనా పర్వాలేదని ఈ నిర్ణయం తీసుకున్నామని సీఎం తెలిపారు. విధి విధానాలు తయారు చేశాక మహిళలకు ఉచిత ఆర్టీసీ ప్రయాణం పథకం అమలు చేస్తామని చంద్రబాబు వెల్లడించారు. మరో 2 నెలల్లో రోడ్లపై గుంతలు లేకుండా చేస్తామని వెల్లడించారు. మాజీ మంత్రి వివేకా హత్యను గుండెపోటుగా నమ్మించేందుకు జగన్ గ్యాంగ్ చేసిన కుట్రను అప్పట్లో నిఘా వర్గాలు పసిగట్టలేకపోయాయని, ఆ కుట్రను అంచనా వేయలేక రాజకీయంగా 2019 ఎన్నికల్లో నష్టపోయామని చంద్రబాబు పార్టీ నేతల వద్ద అన్నారు. ఆ హత్య పరిణామాలు కూడా నాటి ఎన్నికల్లో ప్రతికూల ఫలితాలకు ఒక ప్రధాన కారణమైందన్నారు. ఏమాత్రం అప్రమత్తంగా ఉన్నా అప్పుడే నిందితుల్ని అరెస్టు చేసేవాళ్లమని నాటి పరిస్థితుల్ని నేతలకు సీఎం వివరించారు. క్రిమినల్స్ రాజకీయాల్లో ఉంటే వారి ఆలోచనలు, కుట్రలెలా ఉంటాయో చెప్పేందుకు వివేకా హత్య ఘటన గొప్ప కేసు స్టడీ అని చంద్రబాబు అన్నారు. వివేకా హత్య, వైసీపీ ఎన్నికల కుట్రలపై సమీక్షించిన ఆయన జగన్ కుట్రల పట్ల అప్రమత్తంగా ఉండాలని నేతలకు దిశానిర్దేశం చేశారు. 2024 ఎన్నికల ముందు జగన్ గులకరాయి డ్రామా ఆడారన్న చంద్రబాబు గట్టిగా తిప్పికొట్టాం కాబట్టే ప్రజలు వాళ్ల డ్రామాల్ని నమ్మలేదని గుర్తు చేశారు. ఇటీవల జగన్ ఇంటి ముందు గడ్డి తగలబడిన ఘటనను వైసీపీ నేతలు యాగీ చేశారని, అక్కడి సీసీటీవీ ఫుటేజీని ఇవ్వమంటే తోక ముడిచారని విమర్శించారు. రాజకీయాల్లో క్రిమినల్స్ వస్తే ఇలాంటి ఘటనలే జరుగుతాయన్నారు. కుట్రలు, ఫేక్లే వాళ్ల రాజకీయ సిద్ధాంతమని, వాటిని నిరంతరం తిప్పికొట్టాలని దిశానిర్దేశం చేశారు.